బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా ధర్నాల్లో పాల్గొన్నారు. వీళ్ళు చేసిన ఫైట్ ఎవరి మీద? హైకోర్టు మీదనా, సుప్రీంకోర్టు మీదనా, న్యాయ వ్యవస్థ మీదనా, పోలీస్ వ్యవస్థ మీదనా, ఎవరి మీద? నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జల్లి సూరన్న. ప్రస్తుతం మనం ఒకటే విషయం ప్రతిరోజు వింటున్నాం, అదేంటంటే బీసీ రాజ్యాధికారం. బీసీలకు ఏం కావాలి? రాజ్యాధికారం కావాలి. మరి రెడ్లకు ఏం కావాలి? మరి వెలమ దొరలకు ఏం కావాలి? వాళ్ళకు రాజ్యాధికారం వద్దా? దశాబ్దాలుగా, ఇప్పుడు కాదు, తెలంగాణ రాకముందు కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుండి కావచ్చు, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, పరిపాలించేది ముమ్మాటికి జనాభాలో తక్కువ శాతం ఉన్న వాళ్ళే రాష్ట్రాన్ని పరిపాలిస్తారు. ఈ ఇష్యూ తెలంగాణలో నడుస్తుంది కాబట్టి తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడదాం మనం. తెలంగాణ రాజకీయాన్ని చూస్తే కనుక పది సంవత్సరాలు వెలమ దొరలు పరిపాలించారు. వెలమ దొరలు is nothing but మీరు అనొచ్చు సూరన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారిని గద్దెనెక్కిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో చాలామంది ఎమ్మెల్యేలు ఉండే, దాంట్లో బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, కొందరు మైనారిటీస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు కదా సూరన్న, మీరు ఎట్లా వెలమ దొరలని రెక్టిఫై చేస్తారని మీరు అడగచ్చున్నాను. నేను చెప్తా, నిజంగా ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ బీసీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వాళ్ళు వెలమ దొరల కింద భజనగా మారిపోయినారు, నో డౌట్. దాంట్లో కేసీఆర్ చెప్పిందే వేదం, కేటీఆర్ చెప్పిందే వేదం, హరీష్ రావు చెప్పిందే వేదం, ప్రభాకర్ రావు చెప్పిందే వేదం. మనం చూసి మనం చూసాం చిన్న చిన్న తప్పులు కావచ్చు, చిన్న చిన్న పొరపాట్లు ఎస్సీ ఎమ్మెల్యేలు చేస్తే, బీసీ ఎమ్మెల్యేలు చేస్తే వాళ్ళని బర్తరఫ్ చేశారు. వాళ్ళ పేరు మనకు అనవసరం కానీ వాళ్ళని బర్తరఫ్ చేశారు. అదే రెడ్లు తప్పు చేస్తే, అదే వెలమ దొరలు తప్పు చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బర్తరఫ్ చేయదు, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని బర్తరఫ్ చేయదు. ఎందుకంటే వాళ్ళ కులం, వాళ్ళ కుల కుంపట్లో వాళ్ళు జీవిస్తారు కాబట్టి. నిజంగా మీరు బాగా ఆలోచించండి. ఇట్లా మాట్లాడితే సూరన్న రేవంత్ రెడ్డి ఎంత ఇచ్చినట్టు, కాంగ్రెస్కి అనుకూలంగా మాట్లాడితే కేసీఆర్ ఎంత ఇచ్చినట్టు. ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వరు, అర్థమైందా? ఆ కాలం పోయింది. ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వరు, గమనించండి. కోట్ల కోట్లు సంపాదిస్తే నా ఆఫీస్ బంజారా హిల్స్లోనో జూబ్లీ హిల్స్లోనో పెట్టుకొని నిజంగా కేటీఆర్ దగ్గర కావచ్చు, రేవంత్ రెడ్డి దగ్గర కావచ్చు, వాళ్ళ పిఎల్ దగ్గర కావచ్చు, శాలరీ రెండు రెండు లక్షలు తీసుకుంటూ వాళ్ళకి భజన చేస్తాం మేము. అట్లా చేసే జర్నలిస్ట్ లేరా? వాళ్ళ పేర్లు మీకు తెలుసు నాకంటే ఎక్కువ. పొద్దున లేస్తే బీఆర్ఎస్ పార్టీ వార్తలే ప్రచారం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ ఇంటర్వ్యూలు మాత్రమే వాళ్ళు చేస్తారు. పొద్దున లేస్తే కాంగ్రెస్ పార్టీ వార్తలే కనిపిస్తాయి. పొద్దున లేస్తే కాంగ్రెస్ పార్టీని జోకే జర్నలిస్టులు ఉన్నారు, పొద్దున లేస్తే బీజేపీని జోకే జర్నలిస్టులు ఉన్నారు. కానీ సూరన్న అట్లా కాకుండా what is what, what is truth, what is fault, what is truth, what is false అనే విషయంపైనే ఫైట్ చేస్తున్నాడు.
కాబట్టి బాగా గమనించండి, ఈ రెడ్ రెడ్లాధికారం వచ్చింది, వెలమాధికారం వచ్చింది, కానీ రాజ్యాధికారం రాలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజంగా బడుగు బలహీన వర్గాల జీవితాల్లో మార్పు వస్తుంది అనుకున్నా రాలే. ఇంటికి ఉద్యోగం ఫెయిల్ అయిపోయింది, మూడు ఎకరాల భూమి ఫెయిల్ అయిపోయింది, దళిత బంధు అది కూడా ఫెయిల్ అయిపోయింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే బీఆర్ఎస్ పార్టీ కూడా రాష్ట్రంలో హైదరాబాద్లో కొంత అభివృద్ధి చేసింది కావచ్చు, కానీ పల్లెల్లో మాత్రం అభివృద్ధి చేయలేదు. చేసినా కూడా వాళ్ళు పెట్టిన స్కీముల ద్వారా స్కాములు చేసేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మాత్రం డెవలప్ అయ్యారు, వాళ్ళ ఆస్తులు పెరిగినాయి. అందుకే నేను పదే పదే అంటే వాళ్ళ అఫిడవిట్లు చెక్ చేయండి, వాళ్ళ ఆస్తులు లెక్క పెట్టండి. తెలంగాణ రాష్ట్రం రాకముందు వాళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు వాళ్ళ ఆస్తులు ఎంత, అప్పుడు వాళ్ళకి ఎన్ని కార్లు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళకి ఎన్ని కార్లు ఉన్నాయి, అప్పుడు వాళ్ళ ఇంట్లో ఎన్ని తులాల బంగారం ఉంది, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎన్ని తులాల బంగారం ఉంది. ఒకసారి ఏసీబీ రైడ్ జరిపించండి ప్రతి ఎమ్మెల్యే మీద, సిబిఐ దర్యాప్తు జరిపించండి, వాళ్ళ బంధువుల మీద కావచ్చు, వాళ్ళ బినామీల మీద కావచ్చు జరిపించండి, తెలుస్తుంది. అయితే మా సబ్జెక్ట్ అది కాదు, నా సబ్జెక్ట్ రాజ్యాధికారం. ఎందుకు బీసీలకు రాజ్యాధికారం రావట్లే? ఓకేనా, బీసీలకు రాజ్యాధికారం ఎందుకు రావట్లేదు క్వశ్చన్ మార్క్. మరి బీసీలకు రాజ్యాధికారం వస్తుందా రాదా అనేది క్వశ్చన్ మార్క్. నిజంగా బీసీలకు రాజ్యాధికారం వస్తే సీఎం ఎవరు అనేది క్వశ్చన్ మార్క్. బాగా గమనించండి, ఇప్పుడే కాదు ఈ సమస్య, ఎప్పటి నుంచి ఉంది. మొన్నటికి మొన్న బంద్ జరిగింది, బీసీ బీసీ వాళ్ళు చాలామంది కలిసికట్టుగా ఫైట్ చేసి బంద్ చేశారు. ఈ పెద్ద లాజిక్ ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు రోడ్డు మీద ఎక్కాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎక్కిళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఎక్కిళ్ళు. ఓకేనా? స్టేట్లో గట్టిగా ప్రతిపక్షంలో ఎవరున్నారు? ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే. ఈ బీఆర్ఎస్ పార్టీ ఫైట్ చేస్తుంది, బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీలకు నథింగ్ బట్ మొత్తం అది సుప్రీంకోర్టులో వెళ్ళింది, మళ్ళీ హైకోర్టులో వచ్చిండ్లు, అది మొత్తం డిస్మిస్ అయిపోయింది, ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేయాలి, మళ్ళీ ఖచ్చితంగా బీసీలకు మళ్ళీ న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తారు. ఓకే, మరి బీజేపీ ఎక్కడ ఉంది? సెంట్రల్ ఉంది. ఈ సెంట్రల్ ఉన్న బీజేపీ, స్టేట్లో ఉన్న బీజేపీ లీడర్స్ కూడా వీళ్ళు కూడా మళ్ళీ ధర్నా చేస్తారు. ఈ ప్రతిపక్షం వాళ్ళు ఎవరి మీద ఫైట్ చేస్తారు, అధికారంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ధర్నా చేస్తారు. అంటే ఈ ప్రతిపక్షం వాళ్ళు ఎవరి మీద ఫైట్ చేస్తారు, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద ఫైట్ చేస్తారు, సెంట్రల్ ఉన్న బీజేపీ పార్టీ, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు ఎవరి మీద ఫైట్ చేస్తారు? అందరి బంధువులు పాల్గొన్నారు. అంటే ఫైట్ ఎవరి మీద? నా ప్రశ్న అర్థమవుతుందా? బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా ధర్నాల్లో పాల్గొన్నారు. వీళ్ళు చేసిన ఫైట్ ఎవరి మీద? హైకోర్టు మీదనా, సుప్రీంకోర్టు మీదనా, న్యాయ వ్యవస్థ మీదనా, పోలీస్ వ్యవస్థ మీదనా, ఎవరి మీద? ఇది నాకు రాజ్యాధికారం, బీసీలకు న్యాయం లేదని ఫైట్ చేస్తాను.
ఇది అతిపెద్ద ఘన విజయం అనుకోండి. ఈ ధర్నా అనేది నిజంగా ఒక రకంగా అరే అందరూ కలిసి చేస్తానరా చాలా మంచిది అనిపించవచ్చు. కానీ ఎవరి మీద చేస్తానంటే క్వశ్చన్ మార్క్ వస్తే జీరో. ఎవరి మీద వాళ్ళ మీద వాళ్ళే ఫైట్ చేసుకోండి. నేను ఒక్క మాట చెప్తాను మిత్రులారా, దీని మీద ఎక్కువ మాట్లాడదలుచుకోలేను. కానీ సూరన్న చాలామంది అడుగుతాను, సూరన్న నీ ఒపీనియన్ ఏంది, what is your opinion? బీసీలకు న్యాయమా అన్యాయమా, బీసీలకు ధర్మమా అధర్మమా, నిజంగా న్యాయం జరుగుతుందా అంటే నన్ను అడుగుతున్నాడు. ఒక వీడియో వాళ్ళు అడిగిన మేరకు నేను చేస్తున్నా. నేను చెప్తున్నా మిత్రులారా, ఇప్పుడు నేను ఒక పెద్ద విషయం చెప్తాను, మీరు క్లియర్గా ఆలోచించండి. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే వీళ్ళు చేయాల్సిన ధర్నాలు కాదు, వీళ్ళు చేయాల్సిన ధర్నా. ఇప్పుడు ఒక విషయం, ఈ బీసీల కోసం ఎవరైనా ఫైట్ చేస్తారో ముఖ్యం వీళ్ళ పేరు రాస్తా, బీసీల కోసం ఎవరైనా ఫైట్ చేస్తారు. ఇప్పుడు బీసీల లిస్టులో కూడా మందకృష్ణ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చిండు, ఓకేనా. విశారదన్ మహారాజ్ కూడా విశా విశారదన్ విశారదన్ మహారాజు జాజుల ఆయన కూడా మా జాజుల కృష్ణ ఆయన కూడా ఇస్తాడు. తర్వాత తీన్మార్ మల్లన్న, తర్వాత కవిత, ఓకేనా. మందకృష్ణ మాదిగ కావచ్చు, విశారద మహారాజు కావచ్చు, జోజుల కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, కవిత కావచ్చు. వీళ్ళు కాకుండా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫైట్ చేస్తాను. కానీ ఎందుకని ఒత్తిడి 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 రావ ఒత్తిడి కావట్లేదు? ఎందుకు సెంట్రల్ ఉన్న బీజేపీ దీన్ని ఆ ఫైల్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు? ఎందుకు రాష్ట్రంలో ఈ ఫైల్ ఎందుకు పెండింగ్ పడింది? ఎందుకు గవర్నర్ రిజెక్ట్ చేశారు అనే లోతైన విషయాలు చర్చిస్తే వీళ్ళది పసలేని వాదన అనేది ఒక స్పష్టమవుతుంది. మరి ఏం చేయాలి వీళ్ళు? ఏం చేస్తే రాజ్యాధికారం వస్తుంది? నేను చెప్తా, అది ఫాలో కాండి. ఈ ధర్నాలు కావచ్చు ఇవన్నీ మానేయండి, మీ యొక్క ముందు స్టెప్ వేయండి. ఏం చేయాలంటే మీకు తెలుసో తెలియదు మిత్రులారా, నేను మళ్ళీ రాస్తా, బీసీ రాజ్యాధికారం, ఓకేనా. బీఆర్ఎస్లో ఉన్న, బీజేపీలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మీరందరూ ఫస్ట్ ఏం చేయాలంటే రాజీనామా చేయండి. ఏం చేయాలి? రా రాజీనామా చేయండి. మీరు బీఆర్ఎస్ పార్టీ ఉన్న బీసీ లీడర్లు రాజీనామా చేయండి, కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీ లీడర్లు రాజీనామా చేయండి, బీఆర్ బీజేపీ పార్టీ ఉన్న బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళు రాజీనామా చేయండి. చేస్తారా? మీ పదవులకు రాజీనామా చేసేసి రా ఇప్పుడు రోడ్డు మీద ఎక్కండి. ఫస్ట్ పాయింట్ ఖచ్చితంగా హండ్రెడ్ పాయింట్ చెప్తున్నా, గవర్నమెంట్ షేక్ అవుతుంది, కదులుతుంది, ఫైనల్లీ తొందరగా మూవ్ చేస్తుంది, అధికారం వస్తుంది. కానీ మీరు అట్లా చేయరు. ఈ పని చేయని ముందు రాజీనామా చేద్దాముందా? పదవిలో ఉండి మీరు కొట్లాడుతాను, ఏం ప్రయోజనం? తీన్మార్ మల్లన్న అట్నే కొట్లాడుతాడు. పదవిలో ఎమ్మెల్సీ పదవికి ఆయన్ని ఆయన సస్పెండ్ చేసిన ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయలేదు, కొట్లాడుతాడు. కాంగ్రెస్ పార్టీ నిజంగా బహిష్కరించిన తర్వాత మల్లన్న గారు ఎమ్మెల్సీ పార్టీ రాజీనామా చేసేసి అప్పుడు ఫైట్ చేస్తే ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఫైట్ చేసినా ఏమి ఉండదు, పసలేని వార్తలు అవన్నీ.
ఇది అందరూ బీఆర్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో బీసీ లీడర్సు అంటే లీడర్స్ is nothing but పదవిలో ఉన్న వాళ్ళే కాదు, బీసీల కోసం పదవిలో లేకున్నా కూడా చాలామంది కొట్లాడుతారు. ఎమ్మెల్యే కాకుండా కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే లెక్క ఊహించుకుంటూ కొట్లాడుతాను, ఎమ్మెల్యే కంటే బలంగా కొట్లాడతాను. మంత్రులు కాకుండా, జెడ్పీసీ లేకుండా, ఎంపీటీసీ లేకుండా ఈ బీసీల కోసం చాలామంది కొట్లాడుతారు. అలాంటి వాళ్ళందరూ బీసీ సభ్యత్వాలు సభ్యత్వాలు రాజీనామా చేయండి, బీసీ ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయండి, మొత్తం రాజీనామా చేయండి. మీకు ఒకటే వాదం అండి, బీసీ వాదం. ఇట్లా బీజేపీ వాళ్ళు రాజీనామా చేయండి, కాంగ్రెస్ వాళ్ళు రాజీనామా చేయండి. చేస్తారా? చెయ్యరు. మీకు రాజీనామా చేయడం చేత కాదని మీరు ధర్నాలు చేస్తారు. ఎంత సిగ్గుకరం ఇది. మీరు నమ్ముతున్న నమ్మరు మిత్రులారా, ఒక ఫ్యాక్ట్ చెప్తున్నా. బీఆర్ఎస్ పార్టీలో బీసీ వాళ్ళు ఇరవై మంది ఉంటారు, బీజేపీ పార్టీలో థర్టీ పర్సెంట్ బీసీ ఉంటారు, కాంగ్రెస్ పార్టీలో ఒక థర్టీ పర్సెంట్ బీసీ ఉంటారు. ఇక్కడ ఎనభై శాతం బీసీ వాళ్ళు ఉంటారు. అంటే బీసీ జనాభాలో బీఆర్ఎస్ పార్టీ కోటేసే వాళ్ళు ఇరవై శాతం ఉంటే, అంటే నా అనాలిసిస్ ప్రకారం, నా సర్వే ప్రకారం చెప్తున్నా, బీజేపీ పార్టీకి హిందుత్వవాదం కొంచెం కలుస్తుంది కాబట్టి ముప్పై శాతం, కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక ముప్పై శాతం బలమైన పార్టీ కాబట్టి సెంట్రల్ ఉన్న పార్టీ. అంటే దాదాపు ఇక్కడనే ఎనభై శాతం బీసీలు మొత్తం ఏం చేస్తాను, ఈ పార్టీల కింద పనిచేస్తాను. వాళ్ళు ఎందుకు రాజ్యాధికారం కోసం కొట్లాడతారు? కేటీఆర్ చెప్పిన హామీ మేరకు వీళ్ళు చేస్తారు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ కావచ్చు, వీళ్ళు చెప్పిన హామీ మేరకు బీజేపీ వాళ్ళు పనిచేస్తారు. రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తాడో అక్కడ ఉన్న బీసీ లీడర్స్ అట్లా పనిచేస్తారు. ఇది ఒక డ్రామా మిత్రులారా. అంటే బీసీల కోసం కొట్లాడేది ఎవరు అని క్వశ్చన్ మార్క్ మీరు వేసుకోండి. ఈ ఎనభై శాతం లీడర్లు కావచ్చు, ఎనభై శాతం పబ్లిక్ కావచ్చు, పార్టీల కింద జోకులున్నారు. అలాంటప్పుడు బీసీ రాజు ఎట్లా సాధ్యమవుతుంది? మళ్ళీ ఈ ఎనభై శాతం మళ్ళీ రోడ్డెక్కి ధర్నా చేస్తారు. ఎవరిని చేస్తారు? ఒక్క మాట కేటీఆర్ గారు ఏ చేయొద్దు అంటే వీళ్ళు ధర్నా చేయరు. ఒక్క మాట రేవంత్ రెడ్డి గారు ధర్నా చేయొద్దు అంటే చెయ్యరు. ఒక్క మాట రామచంద్రరావు కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ధర్నా చేయొద్దంటే చెయ్యరు వీళ్ళు. మీకు లాజిక్ అర్థమవుతుందా? ఎప్పుడైనా గమనించండి, వెలమ దొరలు పరిపాలించాలి, రెడ్లు పరిపాలించాలి. ఈ బీసీలు కనుక పరిపాలిస్తే వీళ్ళ కథ ఒడుస్తుంది. జనాభాలో వీరు లేరు కాబట్టి ఇక ఏదో మద్దతు ఇచ్చినట్టే ఇవ్వనట్టు దీన్ని మొత్తం మళ్ళీ బయ బయటకు పంపిస్తాను. ఇది జరుగుతున్న ఇష్యూ. అందుకే నేను ఏమంటున్నా, మీరు ఖచ్చితంగా బీసీల మీద మీకు ప్రేమ ఉంటే ఎనభై శాతం ఉన్న ఎనభై శాతం ఎవరైతే బీసీల కింద అంటే రాజకీయ పార్టీ పనిచేస్తారో వాళ్ళందరూ ముందు మీరు రాజీనామా చేయండి. రాజీనామా చేసిన తర్వాత అప్పుడు అందరు కలవండి. ఏం నడుస్తుంది బాయ్ తెలంగాణలో? బీసీ ఉద్యమం నడుస్తుంది బాయ్. తెలంగాణ కోసం ఎట్లా ఫైట్ అప్పుడు అట్లా ఫైట్ చేయండి. మీరు చెయ్యరు, మీ వల్ల కాదు, రాజీనామా చేయరు, పార్టీలకు జోకుతారు. ఈ మీ అధికారులు అంటే మీరు పార్టీలకు హెడ్ వాళ్ళు ధర్నా అంటే ధర్నా చేస్తారు, బంద్లకు మద్దతు ఇస్తారు. ఈ బీసీలో ఇట్నే ఉంటుంది. గమనించండి మిత్రులారా, ఎట్లా ఇస్తారండి వీళ్ళు?
చిన్న ఉద్యోగమే వీరు ఇవ్వరు. అధికారంలో ఉన్న సీఎం పదవి వీళ్ళకి ఇస్తారా బీసీలకు? రెడ్ల పరిస్థితి ఏం కావాలి? రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ ఇట్లా చెప్పుకుంటే మొత్తం కంచు కూడా మొత్తం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్నప్పుడు ఎవరి చేతిలో వెళ్ళింది? రెడ్ల రెడ్ల చుట్టూ వెళ్ళింది. గమనించండి, ఏ డిపార్ట్మెంట్ చూడండి, పోలీస్ విభాగంలో న్యాయ వ్యవస్థ ఉండి ఏ డిపార్ట్మెంట్ చూసినా కానీ ఇప్పుడు రెడ్లే ఉన్నారు. గతంలో ఏ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ చూసినా రెండు సంవత్సరాల క్రితం అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు మొత్తం వెలువలు ఉన్నాయి. ఇప్పుడు రెడ్లు వచ్చిండ్రు. వీళ్ళు వీళ్ళు ఒప్పుకుంటారా? బీసీలను ఒప్పుకోరు. అందుకే వాళ్ళకి చెప్పి చెప్పకుండా మీరు డైరెక్ట్ రాజీనామా చేసేది మా బీసీలకు ఎట్లు ఇవ్వరు అని చెప్పేసి మీరు ధర్నా చేస్తే ఖచ్చితంగా రేపు మీరు అధికారాన్ని కోల్పోతారేమో కానీ రీ ఎలక్షన్ జరుగుతాయి. అప్పుడు బుద్ధి చెప్పేసి అప్పుడు గవర్నర్ సంతకం పెడతాడు, రాష్ట్రపతి సంతకం పెడతారు, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ మద్దతు ఇస్తుంది, ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. ఈ పని చేయండి. ఈ విశారద మహారాజ్ స్పీచ్ వింటేనో, మందకృష్ణ మాదిగ స్పీచ్ వింటేనో, జూజా స్పీచ్ వింటేనో, తీన్మార్ స్పీచ్ వింటేనో, కవిత గారి స్పీచ్ వింటేనో, వాళ్ళ వెంట నడుస్తానో అధికారం రాదు. మళ్ళీ రెండు రోజులు బంద్ పెడతారని ఇట్లా కాదు. ముందు you should be resign immediately. పదవికి రాజీనామా చేసి అప్పుడు ఫైట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళకి భజన చేసుకుంటా ఇప్పుడు బీసీ రాజ్యాధికారాలు రారు. ఇరవై శాతం మంది బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తారు, ఇరవై శాతం ఏమో ముప్పై శాతం బీజేపీకి, ఇంకా ముప్పై శాతం బీ కాంగ్రెస్కి. మీరు సపోర్ట్ చేసిన బరాబరే పాటలకు, మళ్ళీ ధర్నా చేసిన బరాబరే, ఎట్లయితుంది? రాదు కదా. ఆలోచన చేయండి, కొంచెం కొంచెం ప్రణాళిక పెట్టుకోండి. మీరు మీరు ఎట్లా ప్రణాళిక సూరన్న మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. ఇది నా యొక్క అనాలిసిస్ మిత్రులారా. చూస్తున్నట్టు SurannaTV. Thank you very much. Bye bye. Next video చేయబోతున్న జూబ్లీహిల్స్లో గెలుపు ఎవరిది అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది. మీరు ఖచ్చితంగా దాన్ని కూడా చూడొచ్చు. Thank you, bye bye.